கனைத்திலங்கத் தெருமை கன்று கிறங்கி நினைத்து மலை வலையே நின்று பால் சோர நனைத்திலம் சிறக்கும் நற்செல்வந்தங்காய் பனித்தலை வேலனின் வாசல் கடைப்பத்தி சினத்தினால் தென்னி லங்கை கோமானைச் செத்த மனத்துக்கினியானை పాడువం నీ వాய் తిరవాయ్ இனித்த நெலுந்திராய் இதென்ன పేరురక్కం அனைத்திலத்தார் మరిందేలో రెంబవాయ్. లేగదూడలను తలుచుకునే గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదమయమైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలువైతివి. ఓయమ్మ, మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడప నానుకొని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, క్రింద పాలధారలు బురద చేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవునే నింపుకొని ఉన్నాము. పైన మంచు కురియటమనే శ్రీసూక్తి ధారల ప్రవాహం సాగిపోతూ ఉంది. కాళ్ళ క్రింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతుంది. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తి ధారలు విచ్ఛిన్నంగా పొంగిపొర్లుతున్న ఈ ముప్పేట ధారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నామమ్మా. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణ లంకాధిపతి అయిన పదితలల రావణుని మట్టుబెట్టిన వాని గుణగణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమింత చేయుచున్నను నీవు నోరైనా మెదుపుటలేదేమి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్రమ్మ? నీ గొప్పతనాన్ని మేమెరిగితిలేవమ్మా. నీ మొద్దు నిద్ర విషయమంతా ఊరు వాడా తెలిసిపోయిందిలే. ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయటానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుచున్నారు.